తనకి అడినోమయోసిస్ అంటే గర్భాశయం తీవ్రంగా వాపుండే, ప్రతి నెల పీరియడ్ టైంలో బాగా కడుపు నొప్పి, బ్లీడింగ్ అవస్థతో ఉండేది. సో తను అక్కడక్కడ చూపించుకుంటే ఇంకా నీకు పిల్లలు ఎవరు, వా- బాగా వాపుందని చెప్పేసి తను ద- నా దగ్గరికి గర్భాశయం తొలగించాం, హిస్టెక్టమీ కోసం వచ్చింది. నా గర్భాశయం తొలగించేసేయండి మేడం, నేను ఈ నొప్పి భరించలేను అని. సో అన్నీ చూశాక తనకి ఎగ్ రిజర్వ్ బాగుంది, వాపుంది, కానీ ఒక అటెంప్ట్ ఇద్దాము, ఒక ట్రై చేద్దామమ్మా, నీకు ఎగ్స్ బాగున్నాయి, గర్భాశయ వాపుని తగ్గించి తర్వాత మంచి పిల్లలు అయ్యేటట్టు చేస్తాము, ఒక అటెంప్ట్ ట్రై చేద్దామంటే సరే అని ఒ- ఒప్పుకునింది. మె మెల్లిగా తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము, ఎగ్ పికప్ చేశాము, మంచి ఎంబ్రియో వచ్చింది. తర్వాత గర్భాశయ వాపుకి ఒక త్రీ మంత్స్ కోర్స్ పెట్టి తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాము, చక్కగా ప్రెగ్నెన్సీ అయింది. ఈరోజు ఎలెక్టివ్గా సెక్షన్ చేస్తున్నాము. బాబు పాప చూద్దాం కదా. ఏమి గర్భాశయం తీసేద్దాం అనుకున్నావు కదా?
అవును, మేడం దగ్గరికి బాగా కడుపు నొప్పి లేసి వస్తే గర్భాశయం తొలగించేయాలని చెప్పింది. తర్వాత మేడం ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయమని చెప్పింది, చేసింది. ఈరోజు ఆపరేషన్ చేస్తుంది.
పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ, పాప వచ్చింది, పన్నెండు పాప. గర్భాశయం వద్దనుకున్నావు కదా, ఆ, ఇప్పుడు చూడు మంచిగా పాప వచ్చింది కదా.
అవును మేడం.
ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత పాప హిస్టెక్టమీ కోసం మన దగ్గరికి వచ్చింది. గర్భాశయం తొలగించమని తీవ్రంగా అడినోమయోసిస్ గర్భాశయం వాపుతో బాధపడుతుండే, బట్ అన్నీ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఐవీఎఫ్ చేశాము. ఇప్పుడు ఈరోజు పన్నెండు పాప, పన్నెండేళ్ల తర్వాత.